వాళ్ళని సర్పంచ్ చేతుల మీదుగా, ఉప సర్పంచ్ చేతుల మీదుగా వాళ్ళని సన్మానిస్తారని కోరుకుంటున్నా. సారు, సర్పంచ్ సార్ గారు మాట్లాడతారు.
ఏ ఆగు. మాకు వస్తే పట్టు, మాకు వస్తుంది.
స్కూల్ టీచర్లకు, అదేవిధంగా సార్లు, నాతోటి వార్డు మెంబర్లు, ఇంకా నాతో వచ్చిన మిత్రులు, విద్యార్థి విద్యార్థులకు, సావిత్రిబాయి పుట్టినరోజు జరుపుకోవడానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అదేవిధంగా నేను నాకంటే ముందర చెప్పిన మీరు ఎట్లా చదువుకోవాలి, ఏం చేయాలని కూడా చెప్పిండ్రు. కానీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు టీచర్ మీ దగ్గర మాట్లాడిన మాట ఒకసారి అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సంవత్సరంన్నర నుంచి క్రమశిక్షణ తప్పిందని అంటుంది. వాళ్ళు మీరు సంవత్సరం నుంచి క్రమశిక్షణ మీద లేరంటే వాళ్ళు ఎంత ఇసికిపోతే ఈ మాట అన్నారో ఒక్కసారి విద్యార్థి విద్యార్థులారా మీరందరూ మళ్ళీ మళ్ళీ దీనిపైన ఆలోచన చేసి క్రమశిక్షణ మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు చెప్పే గురువులకు అందుబాటులో అనుకూలంగా ఉండి వాళ్ళు చెప్పింది సక్రమంగా విని మంచి ఊరుకు, మన రాష్ట్రం, మన ఊరు రాష్ట్రంలో వినపడేటట్లు మీరు చదువుకొని మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ టీచర్లకు కానీ ఇక్కడ ఉన్న పంతులకు కానీ నేను ఏంటంటే కొద్దిగా ఓపికగా వీళ్ళను నచ్చజెప్పి చదువును బాగా అబ్బేటట్లు చెప్పాలని ఈ అవకాశం ఇచ్చినందుకు చెప్తూ బాగా మా పిల్లలను భవిష్యత్తును తీర్చిదిద్దుతారని ఈ ఆలోచన చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ అందరూ ధన్యవాదాలు చేసి ముగిస్తున్నాను.